హ్యాండ్లూమ్ సారీస్ అనగానే గుర్తుకొచ్చేవి సావిత్రి హ్యాండ్లూమ్స్. ఇప్పుడు జూబ్లీ హిల్స్ లో గొప్ప ప్రారంభం.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో సామాన్యుడికి గుండె కోత మిగులుస్తోంది భారీ వర్షం. మరీ ముఖ్యంగా మధ్యాంధ్రలో విజయవాడ కేంద్రంగా కుంభవృష్టి కురిసినటువంటి పరిస్థితి గత 20-30 ఏళ్లలో ఎప్పుడూ చూడలేదు. ఆ స్థాయిలో భారీ వర్షం పడింది. అనేక కాలనీలు నీట మునిగాయి. అలానే గ్రామీణ ప్రాంతాల్లో చెరువు కట్టల మధ్య ప్రమాదం అంచున ప్రజలు బిక్కి బిక్కిన జీవిస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు ఉదయం నుంచి కొంతవరకు విజయవాడలో వర్షం తెరిపించినటువంటి నేపథ్యంలో సహాయక చర్యలు కూడా ముమ్మరంగా సాగుతున్నటువంటి పరిస్థితి. తాజా పరిస్థితి అక్కడ ఎలా ఉంది వివరించడానికి మనతో పాటు ఉన్నారు మా ప్రతినిధి స్వాతి. స్వాతి చెప్పండి, విజయవాడలో పరిస్థితి ఏంటి?
సార్
వర్షం ఉదయం నుంచి అయితే తగ్గింది అంటున్నారు, ప్రస్తుతం ఉన్నటువంటి కండిషన్స్ ఏంటి?
కేశవ్, గత 2 రోజుల నుంచి కూడా విస్తారంగా ఏపీ మొత్తంగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో కృష్ణా జిల్లాకి సంబంధించి ముఖ్యంగా పరివాహక ప్రాంతాలు, కృష్ణా జిల్లాకి కృష్ణా నదికి పరివాహక ప్రాంతాలన్నీ కూడా మొత్తంగా నీటి మునిగాయి. ఎప్పుడూ లేని విధంగా గత 200 సంవత్సరాల క్రితం జరిగిన పరిస్థితి ప్రస్తుతం విజయవాడలో చూస్తున్నాం ముఖ్యంగా. అలాగే కృష్ణా జిల్లాలో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయం అయిపోయాయి. నిన్నటి నుంచి కురుస్తున్న వర్షానికి చాలా మంది ప్రజలు ఇళ్లల్లోకి నీళ్లు వెళ్ళిపోవడంతో రోడ్ల మీదే చాలా మంది ఉంటున్న పరిస్థితి కూడా మనకి ప్రస్తుతం కనిపిస్తుంది. ఈ రోజు ఉదయం నుంచి వర్షం కొంచెం తగ్గుముఖం పట్టినప్పటికీ కూడా మరి ఇంత 20 సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కావడంతో చాలా మంది కూడా ఆ ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి మనం ప్రస్తుతం విజయవాడ వరకు చూడొచ్చు. అలాగే మరి మంత్రి లోకేష్ గారు కూడా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా స్వయంగా ఆయనే వెళ్ళి, ఆయన బృందం వెళ్ళి పరిశీలించడము, వారికి ఎలాంటి సహాయక చర్యలు అవసరమో దాని మీద కాన్సన్ట్రేట్ చేసి వెంటనే చర్యలు చేపట్టే విధంగా అధికారులు కూడా ఆదేశాలు అందించడం కూడా జరుగుతుంది. కేశవ్, ప్రస్తుతం అయితే విజయవాడలో కొంచెం తగ్గుముఖం పట్టినట్లుగానే కనిపిస్తుంది. మరి మధ్యాహ్నం నుంచి కూడా కొంచెం వర్షం పెరిగే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ అధికారులు కూడా సమాచారం అందించడంతో మరి ఎస్డిఆర్ఎఫ్ బృందాలు కూడా వెంటనే సహాయక చర్యలు చేపట్టడము, ఆ లోతట్టు ప్రాంతాల ప్రజల్ని పునరావాస కేంద్రాలకు తరలించడం అయితే ప్రస్తుతం జరుగుతుంది కేశవ్. మరి మొత్తంగా చూసుకుంటే అలాగే ఒకవైపు సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా అన్ని శాఖల అధికారులు కూడా సమన్వయం చేసుకుని వాటి వెంటనే సహాయక చర్యలు చేపట్టాలి, ఎవరు కూడా ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండాలని కూడా ఆదేశాలు జారీ చేసినట్టుగా కూడా కనిపిస్తుంది కేశవ్.
రైట్, ఇప్పుడు విజయవాడకు వస్తున్నటువంటి వరద కృష్ణా నదికి సంబంధించి ఎక్కువ అటెన్షన్ ఉంది. అధికారులు కూడా పదే పదే అదే చెప్తున్నారు. వరద తీవ్రత పెరుగుతోంది, ఎగువన పులిచింతల అన్ని గేట్లు తెరిచినటువంటి పరిస్థితి. ఖమ్మం జిల్లాలో పడుతున్నటువంటి వర్షం ఆ సరిహద్దు ప్రాంతాల్లో నుంచి ఏరుల నుంచి ప్రవహిస్తున్నటువంటి వరద నీరంతా కూడా ఎగువన కృష్ణా జిల్లాలో జమ అవుతుంది అనేటువంటిది అధికారులు ఇస్తున్నటువంటి సమాచారం. కృష్ణా తీరంలో పరిస్థితి ఎలా ఉంది? వరద వస్తున్నటువంటి తీరు ఎలా ఉంది?
మొత్తంగా కృష్ణా బ్యారేజ్ కి సంబంధించి పూర్తిగా 70 గేట్లు కూడా ఎత్తివేశారు కేశవ్. అలాగే దానికి సంబంధించి అధికారులు కూడా అంటే నిన్నటి మీద ఈ రోజు కొంచెం వరద ఉధృతి తగ్గినట్లుగానే కనిపిస్తూ ఉంది. అలాగే లోతట్టు ప్రాంతాల ప్రజల్ని కూడా ఆ పునరావాస కేంద్రాలకి తరలిస్తూ ఉన్నారు. ఆ కృష్ణా బ్యారేజ్ కి సంబంధించి 3 అడుగుల మేర గేట్లు కూడా ఎత్తివేశారు. 2 లక్షల క్యూసెక్ల నీటి ప్రవాహం అయితే ప్రస్తుతం కృష్ణా బ్యారేజ్ మీద ప్రవహిస్తూ ఉంది. అలాగే ఒకవైపు మనకి వాల్ కి సంబంధించిన గేట్లు కూడా ఎత్తేయడం, అధికారులు ఎప్పటికప్పుడు అక్కడ ఏమి ఘటనలు జరగకుండా కూడా జాగ్రత్తలు తీసుకుంటున్న పరిస్థితి కూడా ప్రజెంట్ కనిపిస్తుంది కేశవ్.
సో ఇప్పుడు మృతులకి సంబంధించి కొండ చర్యలు విరిగిపడినటువంటి నేపథ్యంలో నిన్న ఉదయం నుంచి అక్కడ సహాయక చర్యలు జరుగుతున్నాయి. దాదాపు 8 మంది చనిపోయారని సమాచారం వచ్చింది. ప్రాణ నష్టం విషయంలో ముఖ్యమంత్రి చాలా సీరియస్గా ఉన్నారు. ఎక్కడా కూడా ఆస్తి నష్టం జరిగినా పర్లేదు కానీ ప్రాణ నష్టం జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటిది ఆదేశాలు కూడా జారీ చేశారు. సో దీనిపైన ప్రజెంట్ అప్డేట్ ఏంటి? మిగతా ముంపు బాధిత ప్రాంతాలు కానీ, వరదలో చిక్కుకునేటువంటి ప్రజలను కాపాడేటువంటి విషయంలో కానీ యంత్రాంగం ఎలా రెస్పాండ్ అవుతుంది? అలానే మధ్యాహ్నం తర్వాత భారీ వర్షం ఉంది అనేటువంటి సంకేతాలు ఉన్నాయి. ఈ లోపు ఈ రెస్క్యూ వర్క్స్ అన్ని కంప్లీట్ అవడానికి అవకాశం ఉందా?
యా కేశవ్, నిన్న జరిగిన కొండ చర్యలు, కొండరాళ్లు, భారీ కొండరాళ్లు విరిగిపడిన నేపథ్యంలో మొత్తం 2 కుటుంబాలు కూడా ఆ కొండరాళ్ల కింద బలయ్యాయన్న విషయము అందరికీ తెలిసిందే. సో నలుగురు అయితే ప్రాణాలు కోల్పోయారు. ఇంకా ఆ కొండరాళ్ల క్రింద నలుగురు ఉన్నారనే సమాచారం అయితే అందుతూ ఉంది. ఆ కొండరాళ్లు చిన్న చిన్నగా ఇంకా ఈ వర్షానికి నానిపోయి చిన్న చిన్న రాళ్లు పడుతున్న నేపథ్యంలో కొంతవరకు వర్క్ అక్కడ ఆపేశారు. మళ్ళీ యథావిధిగా ఈ రోజు వర్క్ కంటిన్యూ చేస్తూ ఉన్నారు. మొత్తంగా ఇంకా ఎంతమంది ఉన్నారు రాళ్ల కింద, ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు, క్షతగాత్రులు ఎంతమంది ఉన్నారు, లేదా మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందా అనేది కూడా ఇంకా క్లియర్ గా తెలియాల్సి ఉంది కేశవ్. ప్రస్తుతం అయితే వర్క్ జరుగుతూ ఉంది. భారీ ప్రొక్లైన్ ద్వారా అక్కడ వర్క్ అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా నిన్న జరిగిన వర్షానికి అలాగే ఈ రోజు కొంచెం వర్షం తగ్గినప్పటికీ కూడా మీరన్నట్లుగా మధ్యాహ్నానికి వర్షం ఉధృతి పెరుగుతుంది అనే సమాచారంతో, వాతావరణం ఇచ్చిన సమాచారంతో సీఎం chandrababu నాయుడు గారు కూడా మరి సహాయక చర్యలు ముమ్మరంగా జరగాలని, ఎస్డీఆర్ఎఫ్ బృందాల్ని ఇంకొంతమందిని పెంచి కూడా సహాయక చర్యలు చేపట్టాలని కూడా ఆదేశాలు జారీ చేశారు. మరి నిన్న జరిగిన కొండ చర్యల ప్రమాదంలో మృతి చెందిన వారికి ఎక్స్గ్రేషియా 5 లక్షల వరకు ఎక్స్గ్రేషియా ప్రకటించడం ప్రభుత్వం అయితే జరిగింది కేశవ్. మొత్తంగా మృతుల సంఖ్య ఎంత అనేది ఇంతవరకు అయితే క్లారిటీ రాలేదు. ఇక వర్షం నేపథ్యంలో, వర్ష బీభత్స నేపథ్యంలో లోతట్టు ప్రాంతాలన్నిటికీ కూడా అధికారులు కావచ్చు, 5 శాఖల అధికారులు కూడా సమన్వయంగా పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎక్కడా లేట్ చేయకుండా వెంటనే ఆ లోతట్టు ప్రాంతాల ప్రజలందరినీ కూడా పునరావాస కేంద్రాలకి తరలించాలని chandrababu నాయుడు గారు ఇచ్చిన ఆదేశాల మేరకు చాలా స్పీడ్ గా అయితే వర్క్ జరుగుతుంది.
మరి వర్ష బీభత్సం పెరిగే లోపు వీళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది కేశవ్.
సో హైవేల పరిస్థితి ఏంటి స్వాతి? ఎందుకంటే విజయవాడ అనగానే అదొక junction point, Calcutta Chennai highway కావచ్చు, ఇటు హైదరాబాద్ విజయవాడ హైవే, ఇవన్నీ కూడా నిన్నంతా నీట మునిగినాయి. అవి కూడా వరద బాధిత ప్రాంతాల్లో చిక్కుకున్నటువంటి పరిస్థితి, ట్రాఫిక్ కూడా పెద్ద ఎత్తున అక్కడ స్తంభించిపోయింది. ఇప్పుడు అదంతా క్లియరెన్స్ అయినట్టేనా? అక్కడ ఇంకా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
యా కేశవ్, నిన్న అయితే నిజంగా బస్ స్టాండ్ మార్కెట్ దగ్గర ఇంతవరకు లోతట్టు ప్రాంతాలుగా మనము నీట మునిగాయి అనుకుంటే అటు భవానీపురము లేక మార్కెట్ జంక్షన్ లో జరిగి ఉండొచ్చేమో, కానీ గతంలో ఎప్పుడు కూడా బస్ స్టాండ్ దగ్గర ఆ ఎత్తున నీరు చేరుకోవడం అనేది ఇంతవరకు ఎప్పుడు కూడా జరగలేదు కేశవ్. ఎప్పుడో ఒక 100 సంవత్సరాల క్రితం అయితే జరిగిందని కూడా అధికారులు చెప్తూ ఉన్నారు. మరి పూర్తిగా బస్సుల్లో కానివ్వండి, లారీల్లో కానివ్వండి, పూర్తిగా ఇంజిన్లకు వాటర్ వెళ్ళిపోవడంతో కొంత ట్రాఫిక్ జాము, వెహికల్ అక్కడ స్టాప్ అయిపోవడము, వాటర్ ఇక్కడ వరకు అంటే ఒక నడుములు పై వరకు కూడా వాటర్ చేరుకున్న పరిస్థితి నిన్న కనిపించింది. ఈ రోజు కొంత వాటర్ తగ్గింది తప్ప ట్రాఫిక్ క్లియరెన్స్ అనేది ఇంకా జరగలేదు కేశవ్. జరగడానికి ఇంకా 2-3 గంటల సమయం పట్టే అవకాశం ఉందని అధికారులు కూడా చెప్తూ ఉన్నారు. బట్ మీరన్నట్టుగా ఇక్కడ కలకత్తా హైవే అటు నుంచి భారీ వెహికల్స్, అలాగే హైదరాబాద్ రూట్ కూడా మాక్సిమం అట్టే వెళ్లాల్సిన అవసరం ఉంది కాబట్టి చాలా క్లియర్ గా అక్కడ ట్రాఫిక్ ని క్లియర్ చేయడము, వాటర్ ని క్లియర్ చేయడము, వాటర్ ట్యాంక్ ద్వారా అక్కడ వాటర్ ని క్లియర్ చేసి ఆ వాటర్ ట్యాంక్ ద్వారా వేరే చోట వాటిని డంప్ చేయడం కూడా జరుగుతూ ఉందని అధికారులు చెప్తూ ఉన్నారు. చాలా స్పీడ్ గా అక్కడ వర్క్ అయితే జరుగుతుంది. ప్రస్తుతం అయితే ఇంకొంత వాటర్ అక్కడ ఉంది. ట్రాఫిక్ క్లియరెన్స్ పూర్తిగా అయితే జరగలేదు కేశవ్. ఈ రోజు మధ్యాహ్నానికి ఆ ట్రాఫిక్ కష్టాలు తీరడము, ప్లస్ వాటర్ ని కూడా పూర్తిగా క్లియర్ చేయడము, అక్కడ ఏదైతే ఉందో డ్రైనేజ్ ప్రాబ్లమ్ దాన్ని కూడా త్వరితగతిన క్లియర్ చేయాలని అధికారులు ఆదేశించడంతో ఆ పనులు కూడా ఒకవైపు చాలా స్పీడ్ గా జరుగుతున్నాయి కేశవ్.
సో రైళ్ల రాకపోకల పైన క్లారిటీ ఏమైనా ఉందా? రైళ్ల రాకపోకలకు సంబంధించి ఆల్రెడీ 2 రైళ్లు క్యాన్సిల్ చేశారు, మరో 2 రైళ్లు పార్షియల్గా రద్దు చేశారు అనేటువంటి సమాచారం ఉంది. 17 రైళ్లు దారి మళ్లించారు అనేటువంటి ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో విజయవాడ రైల్వే స్టేషన్ పరిస్థితి ఏంటి? రైళ్ల రాకపోకలకు సంబంధించినటువంటి అప్డేట్ ఏంటి?
యా కేశవ్, రైల్వే స్టేషన్ కి సంబంధించి పూర్తిగా 5 రైళ్లు రద్దు చేసినట్లుగా మనకి ప్రస్తుతం సమాచారం అందుతుంది. మొత్తంగా 20 రైళ్లని దారి మళ్లించినట్టుగా కూడా మనకి సమాచారం అందుతుంది. రైల్వే స్టేషన్లు దగ్గరికి కొద్దిగా కొంచెం వరకు కూడా వాటర్ నిండుకుండడం తోటి 2వ తారీఖు వరకు అంటే రేపటి వరకు కూడా రైళ్లని రద్దు చేస్తున్నట్లుగా రైల్వే శాఖ అధికారులు కూడా మనకి సమాచారం అందుతుంది. పూర్తి వివరాలు మరి ఈ రోజు సాయంత్రానికి, ఎందుకంటే వర్షం ఈ రోజు మధ్యాహ్నానికి కాస్త పెరిగే అవకాశం ఉండడంతో మరి దానికి సంబంధించిన అప్డేట్ కూడా ఈ రోజు సాయంత్రానికల్లా పూర్తిగా రైల్వే శాఖ నుంచి మనకు అందే అవకాశం ఉంది Keshav.
Right, thank you Swathi updates అందించినందుకు. ఇది విజయవాడ పరిసర ప్రాంతాల్లో వాతావరణం ఇంకా అదే స్థాయిలో అదే తరహా ఉత్కంఠ భరితమైనటువంటి సన్నివేశంగా మారుతున్న పరిస్థితి కనిపిస్తుంది. వర్షం తగ్గినప్పటికీ కూడా వరద ఉధృతి మాత్రం విజయవాడ నగరంలో ఇంకా ఎక్కడా తగ్గలేదు. చాలా కాలనీలు ఇంకా వరద గుప్పిటే ఉన్నటువంటి పరిస్థితి. అలానే కృష్ణానదికి వస్తున్నటువంటి భారీ వరదలు కూడా అధికారుల నుంచి లోతట్టు ప్రాంతాల ప్రజల్లో గుబులు రేపుతున్నటువంటి పరిస్థితి ఉంది. అలానే మధ్యాహ్నం తర్వాత కనుక మరొకసారి భారీ వర్షం విజయవాడలో విజృంభిస్తే పరిస్థితి చేదాటేటువంటి ప్రమాదం ఉందనేటువంటి హెచ్చరికలు కూడా వస్తున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలి. అవసరమైతే తప్ప బయటికి వచ్చేటువంటి పరిస్థితి ఉండకూడదు. అలానే సహాయక చర్యల విషయంలో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ బృందాలు సమన్వయంతో పనిచేస్తున్నాయి. అధికార యంత్రాంగానికి సహకరిస్తే వీలైనంత వరకు నష్టాలను నివారించవచ్చని ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తోంది ప్రజలకి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.